Hi friends, welcome to Keerthi Collections. ఈరోజు ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చిన అనమాట. సో చూస్తున్నారు కదా, శారీ చాలా బ్యూటిఫుల్ శారీ కదా. శారీ పైన మనకి కాపర్ జరీతో ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలా డీసెంట్ కలర్ ఉంది శారీ. దానికి బార్డర్ అయితే లేదనమాట. బార్డర్ వితౌట్ బార్డర్ శారీస్ ఇవి. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే డిజైన్ వచ్చిందనమాట మనకి. ఆల్ ఓవర్ ఈ విధంగా కాపర్ జరీతో వచ్చిన డిజైన్. బ్లౌజ్ కూడా సేమ్ ఈ విధంగానే ఉంటుంది. ఈ పళ్ళు ఏ విధంగా ఉందో బ్లౌజ్ కూడా అదే విధంగా వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, దీంట్లో కొన్ని బార్డర్తో ఉన్నాయి, కొన్ని వితౌట్ బార్డర్ ఉన్నాయి. బట్ ప్రైస్ వచ్చేసి మనకు just fifteen hundred rupees only. అసలు ఇంత తక్కువ మీకు ఎవరు కూడా ఇవ్వరు. కావాలనుకుంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టారనుకోండి, మీకు తొందర తొందరగా నేనైతే స్టాక్ పంపించగలుగుతాను. సో చూద్దాం దీనిలో ఎన్ని కలర్స్ ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూద్దాం. వితౌట్ బార్డర్ ఎన్ని ఉన్నాయి, విత్ బార్డర్ ఎన్ని ఉన్నాయి, ఏమేమి కలర్స్ ఉన్నాయి ఒకసారి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. రండి చూద్దాం ఒకసారి. మన ఫస్ట్ కలర్ వచ్చేసి ఏ విధంగా ఉంది అంటే శారీ శారీకి బార్డర్కి డిఫరెన్స్ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంది, విత్ బార్డర్ వితౌట్ బార్డర్ ఒకసారి చూద్దాం రండి ఒకసారి. చూడండి, మంచి పింక్ కలర్ పళ్ళు డిజైన్ అనమాట ఇది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ శారీ వచ్చేసి వితౌట్ బార్డర్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. దీని మీద దీనిపైన మనకి గోల్డ్ జరీతో మంచి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. సో చూడండి ఒకసారి లుక్ ఎలా ఉంది ఏంటనేది. ఇదంతా శారీ అనమాట. మనకి పళ్ళు డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు. మనకి బ్లౌజ్ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ మనకి స్టిచ్ చేయించుకున్న తర్వాత అప్పుడు ఈ శారీకి ఈ బ్లౌజ్కి లుక్ చాలా బాగా మ్యాచ్ అవుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచి లైట్ సిమెంట్ కలర్ శారీ పైన మనకి మంచి లైట్ పింక్ పళ్ళు డిజైన్ ప్లస్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీటి cost just fifteen hundred rupees only. అసలు ఎవ్వరు కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఈ శారీస్ అయితే తెచ్చి ఇవ్వలేరు. ఎందుకంటే కంచిలోనే నాకు పడ్డ ప్రైస్ థర్టీన్ హండ్రెడ్, నేను మీకు ఇస్తుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ. సో కావాలనుకుంటే కొంచెం తొందరగా తీసేసుకోండి, ఎందుకంటే స్టాక్ ఎక్కువ లేదు మన దగ్గర. ఇప్పటికే చాలా స్టాక్ వెళ్ళిపోయింది. ఉన్న శారీస్ నేను మీకు వీడియో తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి చూద్దాం. నెక్స్ట్ కలర్ ఒకసారి చూద్దాము. ఒకసారి చూడండి కలర్ కాంబినేషన్ ఎలా ఉంది ఏంటనేది. మంచి పింక్ కలర్ శారీ అనమాట ఇది. నాకు తెలిసి ఇది కూడా వితౌట్ బార్డర్ అనమాట. సో చూస్తున్నారు కదా, శారీ అయితే ఈ విధంగా ఉంది. ఇది శారీ అనమాట. మనకి ఈ కలర్ శారీకి మంచి లైట్ సిమెంట్ కలర్ పళ్ళు డిజైన్ అయితే ఇచ్చారు. సో దీనిపైన కూడా మనకి సేమ్ గోల్డ్ జరీతో ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. అంటే మనకి చాలా లైట్గా చాలా రాయల్గా ఉన్నాయి. ఇట్లా ఎక్కువ కనిపించడం అనేది అయితే లేదు. గోల్డ్ కలర్ ఫ్లవర్స్ అయితే చాలా లైట్గా ఎలివేట్ అవుతున్నాయి. సో శారీ అంతా కూడా ఈ విధంగా గోల్డ్ కలర్తో ఈ విధంగా సన్న సన్న లైన్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మనకు బార్డర్ అయితే లేదు ఈ శారీకి. సో దీనికి బ్లౌజ్ చూస్తున్నారు కదా, లైట్ సిమెంట్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చిర్రు. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. సో చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి.
Sarees cost just fifteen hundred rupees only. ఎవరికైనా కావాలంటే తొందరగా తీసేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్టాక్ ఎక్కువ లేదు. సో నెక్స్ట్ కలర్ చూద్దాం మనం ఒక్కసారి. చూస్తున్నారు కదా, మంచి పర్పుల్ కలర్ పళ్ళు డిజైన్ అయితే వచ్చి కనిపిస్తుంది మనకి. ఈ శారీకి వచ్చేసి మనకి బార్డర్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎంత బ్యూటిఫుల్ కలర్ శారీకి ఎంత మంచి మనకి కాంట్రాస్ట్ అయితే చూడండి ఎంత బాగా ఇచ్చిరో. లైట్ కలర్ శారీకి డార్క్ కలర్ పళ్ళు డిజైన్ వచ్చింది మనకి. ఈ శారీకి ఈ విధంగా ఈ సింబల్స్తో ఉన్న జరీ, గోల్డ్ జరీ లైన్స్తో ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. దానికి సేమ్ మ్యాచింగ్ అయితే బార్డర్ ఇచ్చారు. సో బ్లౌజ్ డిజైన్ వచ్చి ఈ విధంగా ఉంది చూడండి ఒక్కసారి. ఇది బ్లౌజ్ డిజైన్ అనమాట. ఈ బ్లౌజ్కి సేమ్ ఈ శారీ బార్డర్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదంతా వచ్చేసి పళ్ళు డిజైన్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పేస్టల్ కలర్స్ అనమాట. ఇవి కూడా మంచి పేస్టల్ కలర్ అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి బ్లూ కలర్ పళ్ళు డిజైన్ అయితే మనకు కనిపిస్తుంది. సో శారీ కలర్ చూద్దాం ఒక్కసారి ఏ విధంగా ఉంది ఏంటనేది. శారీ కలర్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, మంచి పింక్ కలర్ శారీకి బ్లూ కలర్ పళ్ళు డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. శారీ అంతా ఈ బార్డర్ ఈ విధంగా ఉంది. మనకి ఫ్లవర్స్ అనేది ఈ విధంగా వచ్చినాయి అనమాట. సో చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా బయటికి ఇలా దారాలు పోగులు లేవడం అనేది లేదు. మనకి చూస్తున్నారు కదా, క్లాత్లోనే ఈ విధంగా మనకి అబ్జర్వ్స్ అయిపోయి కనిపిస్తున్నాయి. సో ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. దీంట్లో మనకి బ్లౌజ్ డిజైన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బ్లౌజ్ డిజైన్ ఇచ్చారు. స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత అసలు సూపర్, అసలు బాగుంటుంది. ఈ శారీ కూడా మనకు బార్డర్ అయితే ఇచ్చారు కదా ఫ్రెండ్స్. సో నెక్స్ట్ శారీ చూద్దాం ఏ విధంగా ఉంది ఏంటనేది. శారీ స్టాక్ ఎక్కువ లేవు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ చాలా స్టాక్ వెళ్ళిపోయింది. Just fifteen hundred rupees only. So next చూస్తున్నారు కదా, లైట్ మనకి ఇది లావెండర్ కలర్ పళ్ళు డిజైన్ అయితే కనిపిస్తుంది. మంచి పింక్ కలర్కి లావెండర్ కలర్ అయితే డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్. దీనికి కూడా బార్డర్ లేదనమాట, వితౌట్ బార్డరు. చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ ఈ విధంగా వచ్చినాయి అనమాట. చాలా బ్యూటిఫుల్. ఎక్కువ ఈ విధంగా మనకు ప్రింట్స్ అనేవి ఎక్కువ కనిపించట్లేదు, శారీలోనే కలిసిపోయినట్టుంది. సో ఇలా చూస్తుంటే ఏంటంటే చాలా రాయల్గా కనిపిస్తున్నాయి. పళ్ళు డిజైన్ చూస్తున్నారు కదా, మంచి లావెండర్ కలర్ అయితే ఇచ్చారు కాంట్రాస్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మనకి స్టిచ్ చేయించుకుంటే ఈ బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్కి పళ్ళుకి మ్యాచింగ్ ఇచ్చారు కాబట్టి, ఈ శారీ కలర్ లైట్ ఇచ్చారు కాబట్టి కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
Just fifteen hundred rupees only friends. ఎందుకంటే ఇవి నాకు కంచిలోనే థర్టీన్ హండ్రెడ్ వీటి ప్రైజెస్. ఎవరు కూడా మీకు అంత దూరం నుంచి తీసుకొచ్చి ఇక్కడ జస్ట్ టూ హండ్రెడ్కి శారీస్ మీకు ఇవ్వలేరు. సో నెక్స్ట్ చూస్తున్నారు కదా, మంచి బ్లూ కలర్ పళ్ళు అయితే కనిపిస్తుంది. Wow, super cement colour sari friends. ఇది మంచి సిమెంట్ కలర్ శారీ. దానికి మనకి ఈ ఫ్లవర్స్కి మ్యాచింగ్ బార్డర్ అయితే ఇచ్చారు. క్లాత్ చూస్తున్నారు కదా, అసలు ఎంత మెత్తడి క్లాత్, చాలా స్మూత్ క్లాత్. ఇదిగో మెత్తటి క్లాత్. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ప్రతి శారీకి పళ్ళు ప్లస్ బ్లౌజ్ రెండు మ్యాచింగ్ ఉన్నాయి. రెండు కూడా మనకు ఆల్ ఓవర్ డిజైన్ లాగా ఇచ్చారు. శారీస్ లైట్ ఉన్నాయి, డీసెంట్గా ఉన్నాయి కాబట్టి బ్లౌజెస్ కొంచెం గ్రాండ్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ చూద్దాం ఫ్రెండ్స్, ఎలా ఉంది అంటే అనేది. వావ్, నెక్స్ట్ ఇది కూడా బ్లూ కలర్ పళ్ళు అనమాట. మనకి మంచి లైట్, ఇది ఒక రాయల్ కలర్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ శారీ ఎంత బాగుందో. సో చూస్తున్నారు కదా, సూపర్. చాలా డీసెంట్ కలర్ శారీకి మనకి బ్లూ కలర్ పళ్ళు డిజైన్ అయితే ఇచ్చారు. సేమ్ అన్నీ లాగానే దీంట్లో కూడా బ్లౌజ్ డిజైన్ ఈ విధంగా వచ్చింది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగున్నాయి. లైట్ కలర్ శారీస్కి డార్క్ కలర్ బ్లౌజెస్ అనేవి చాలా బాగున్నాయి. అది కూడా మనకి గోల్డ్ జరీతో ఆల్ ఓవర్ డిజైన్స్ రావడం ఇంకా హైలైట్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, శారీస్ కలర్ కూడా చాలా బాగున్నాయి. Just fifteen hundred rupees only. ఇది లాస్ట్ వన్ శారీ, చాలా బ్యూటిఫుల్. ఇది కూడా మంచి pastel colour, light pink colour. So చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఎంత మంచి కలరు, చాలా బాగుంది కదా. మంచి ఈ కలర్ శారీకి మనకి ఈ విధంగా పర్పుల్ కలర్ పళ్ళు ఇవ్వడం అనేది చాలా బాగా సెట్ అయింది. సో సేమ్ ఇక్కడ కూడా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో బార్డర్ ఆ విధంగా ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్, ఇది పళ్ళు డిజైన్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ డిజైనర్ బ్లౌజ్లా ఉంది, చూడడానికి డిఫరెంట్ లుక్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న స్టాక్ ప్రజెంట్ ఈ శారీస్ అయితే ఇవే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తొందరగా తీసేసుకోవచ్చు. Cost just fifteen hundred rupees only. Cloth చాలా బాగుంది, చాలా స్మూత్ సెమీ పట్టు అనమాట. ఇవి కూడా డైరెక్ట్ నేను కంచి నుంచి తీసుకొచ్చిన శారీసే ఫ్రెండ్స్. సో కావాలనుకుంటే మీరు తొందరగా స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టొచ్చు. సో thank you అండి. మీకు ఒకవేళ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే కామెంట్ చేయండి, లేదంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోవచ్చు. సో thanks అండి. డైరెక్ట్గా ఈ శారీస్ చూడాలనుకుంటే వచ్చి డైరెక్ట్ మా ఇంట్లో మీరు విజిట్ అయ్యి ఈ శారీస్ చూసుకోవచ్చు. So thanks friends, thank you so much.